హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఉలవచారు, కోడిగుడ్డు అప్పటికప్పుడు 5 నిమిషాల్లో ఎలా రెడీ చేయాలనేది మన ఛానల్లో చూపించాను. ఉలవచారు అనేది మనకు బయట సూపర్ మార్కెట్లో, డిమార్ట్‌లో బాగా దొరుకుతున్నాయి కదా! రెడీమేడ్ ఉలవచారు అనేది ఒక పావు కేజీ ప్యాకెట్ నేను ముందుగానే తెప్పించి ఇలా ఉంచాను. మనకి అన్నీ ఇందులోనే వస్తాయి. చక్కగా ఉప్పు, కారం, చింతపండు గ్రేవీ అన్నీ కలిపి ఇలా ఇస్తారు. దాన్ని మనం ఇంకాస్త రుచిగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి అన్నది నేను చూపిస్తున్నా. ఒక 5 కోడిగుడ్లనేవి నేను అలా ఉడికించి తీసుకున్నాను 4. ఈ రెండిటిని ఇప్పుడు తాలింపు తీసుకుందాం. అప్పటికప్పుడు చాలా రుచిగా ఉలవచారుని ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది చూడొచ్చు. ఆయిల్ అనేది చక్కగా వేడైనంక ఒక 4, 5 వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచేసి చక్కగా ఆయిల్‌లో ఎర్రగా వేయించండి. వాటితో పాటే కాస్త పోపు దినుసులు తీసుకోండి. అలానే 2 ఎండుమిర్చి తీసుకోండి. ఈ పోపంతా కూడా ఎర్రగా వేగాలి. ఇవి వేగుతూ ఉండగానే ఒక చిన్న ఉల్లిపాయ అనేది పొడవు ముక్కలు కట్ చేసి తీసుకోండి. ఈ తాలింపు ఎంత బాగా వేగితే మనం తీసుకున్న ఉలవచారు అనేది ఇంకొంచెం రుచి పెరుగుతదనమాట. ఇంట్లో మనకస్సలు ఏ కర్రీ లేనప్పుడు బయట అప్పటికప్పుడు తెచ్చుకుని ఇలా రెడీ చేసుకుంటే చాలా బావుంటదనమాట. మనం కొద్ది టైంలోనే ఎక్కువ రుచిగా ఉలవచారు అనేది ఇలా తీసుకుని చక్కగా తాలింపు తీసుకుంటే కమ్మగా తినొచ్చు. ఈ తాలింపంతా ఎర్రగా అయ్యేంత ఖచ్చితంగా ఎర్రగా వేగాలి. వేగేంత వరకు నిదానంగా వేయించండి. ఎక్కువ టైం పట్టదు. ఇన్‌స్టెంట్‌గా, ఎందుకంటే ఆల్రెడీ ఉలవచారు చక్కగా అన్ని రకాలుగా మరిగించే మనకు ప్యాకెట్‌లో వస్తాయి కదా! ఇంట్లో ఇలా తాలింపు తీసుకుని గుడ్లు ఉడకపెట్టి కలిపితే సరిపోతదనమాట. ఇప్పుడు ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు అనేది 2 రెమ్మలు అలా వేసేయండి. ఆ కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేయండి. మనం ఇంట్లో ఎప్పుడు కర్రీలు చేయనప్పుడు, తక్కువ టైంలో మంచి రుచిగా తినాలి అన్నప్పుడు, మనం బయట నుంచి ఇలా ఉలవచారు ప్యాకెట్స్ అనేవి తెచ్చుకుని, చక్కగా అప్పటికప్పుడు ఇలా తాలింపు తీసుకుని, ఎగ్ గాని, ఎగ్గు ఇష్టం లేని వాళ్ళు ప్లెయిన్‌గా కూడా దానిలో చక్కగా మీగడ వేసుకొని తింటే ఉలవచారు అనేది వేడి వేడి అన్నంలో చాలా బావుంటది. ఉలవచారు ఇష్టపడని వాళ్ళంటూ ఉండరనమాట. నాకైతే చాలా ఇష్టం. ఎప్పుడూ మనం ఒకేలా కాకుండా చక్కగా ఇంట్లో ఇలా కోడిగుడ్లు, అలానే ములక్కాయలు కూడా ఏస్తారు ఉలవచారులో. ఇలా చేసుకుంటే ఇంట్లో రెడీమేడ్ ప్యాకెట్లు తెచ్చుకొని చాలా బావుంటదనమాట. నోటికి రుచిగా అప్పటికప్పుడు చేసుకొని మనం తింటాం గాబట్టి కమ్మగా ఉంటది. కడుపు నిండా తినొచ్చు. చూడండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. మీకు ఉలవచారు, కోడిగుడ్డు అనేది చిన్నప్పటి నుంచి అలవాటు ఉన్నవాళ్ళు మన ఛానల్లో తప్పనిసరిగా కామెంట్ చేయండి. నా చిన్నప్పుడైతే ఉలవచారులో నాటు కోడిగుడ్లేసి చేసేవాళ్ళు. ఈ ఉలవచారు అనేది అప్పుడు మనకి ఇళ్లల్లోనే దొరికేది కాబట్టి కాస్త రుచిగా ఉండేదనమాట. ఇప్పుడు మనకి సిటీలో దొరకడం కష్టం. మా పెద్దమ్మ అయితే ఈ ఉలవచారు చేయడంలో దిట్ట. ఆవిడ లేరు. కానీ ఎంత చేసేదంటే నా చిన్నప్పుడు చాలా రుచిగా ఉండేది ఆవిడ చేసే ఉలవచారు. మీరు తప్పనిసరిగా ఈ ఉలవచారనేది మనకి బయట చక్కగా ఈజీగానే దొరుకుతుంది కాబట్టి ఇలా తీసుకుని చక్కగా అప్పటికప్పుడు తాలింపు పెట్టి హాయిగా తినొచ్చు. చాలా రుచిగా ఉంటది. అసలు మనం ఇంట్లోనే తయారు చేసుకున్న ఉలవచారులానే ఉంటదనమాట. నేను చేసిన ఇన్‌స్టెంట్‌గా అప్పటికప్పుడు 5 నిమిషాల్లో రెడీ చేసుకునే ఉలవచారనేది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో తయారు చేసి మీకెలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనకి టైం లేనప్పుడు ఇలా తయారు చేసుకుంటే ఇంటి మొత్తం హాయిగా తినొచ్చనమాట.